హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇళ్ల స్థలానికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇంటి లోన్కి, అంటే ఇది గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ అండి. లోన్ అంటే లోన్ కాదు, సబ్సిడీ. గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. ఆ లోన్కి ఎలా ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి రెండింటిని కూడా నేను ప్యారలల్గా తీసుకెళ్తాను. రెండింటిని కూడా పూర్తిగా వివరించి చేసి ప్రయత్నం చేస్తాను. ఇంకా మొదలు పెడదామా? Welcome to my channel. ఈరోజు మొదటగా మనం హౌస్ సైట్, ఇళ్ల స్థలం కోసం మాట్లాడుకుందామండి. మన కూటమి ప్రభుత్వం రూరల్లో మూడు సెంట్లు ఇస్తా ఇస్తానని చెప్పారు. అర్బన్లో రెండు సెంట్లు ఇస్తానని చెప్పారు. దీనికోసం సచివాలయంలో అప్లికేషన్ తీసుకుంటున్నారండి. మీరు సచివాలయంకి వెళ్తే ఫస్ట్గా మహిళ పేరు మీద ఇళ్ల స్థలం ఇస్తారు. మరి ఫస్ట్గా మహిళకి Aadhaar card, voter card, ration card ఈ మూడు తీసుకెళ్ళాలన్నమాట. ఓటర్ కార్డు ఎందుకంటే మీరు మీ ఓటు ఇక్కడే ఉందని లేదని వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. మీరు వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి ఓటు కార్డు పెట్టుకోవాలి. ఆధార్ కార్డు అనేది ప్రతిదానికి కంపల్సరీ. రేషన్ కార్డు కూడా అంతే, మీరు లోకల్లో రేషన్ తీసుకుంటున్నారు లేదనేది కూడా వాళ్ళకి వెరిఫికేషన్కి వాళ్ళకి ఐడెంటిఫై అవుద్ది. ఈ మూడింటితో పాటు ఒక అప్లికేషన్ ఫామ్ ఉందండి. ఈ అప్లికేషన్ ఫామ్ నేను ఫస్ట్ కామెంట్ లింక్లో పెడతాను, లేదా డ్రైవ్ లింక్ కూడా పెడతాను. ఈ అప్లికేషన్ ఫామ్ మీరు తీసుకుని దాన్ని ఫిలప్ చేసుకుని ఈ మూడు కూడా దానికి అటాచ్ చేసి ఏదో ఒక జిరాక్స్ మీద సంతకం పెట్టి మీ క్యాస్ట్ అవన్నీ రాసి వాళ్ళకి సచివాలయంకి వెళ్తే డిజిటల్ అసిస్టెంట్ అని ఉంటారు ఒక ఆయన, ఆయన దగ్గరికి ఇస్తే ఆయన ఆన్లైన్ చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇవ్వాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు పిన్ చేసి వాళ్ళకి ఇస్తే డిజిటల్ అసిస్టెంట్ అని చెప్పి కంప్యూటర్ ఆపరేటర్ ఒక ఆయన ఉంటారు, ఆయనకి ఇవ్వాలి. ఆయనకి ఇస్తే నెక్స్ట్ ఆయన తీసుకుని మన విఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తారు. మీ అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మీకు వెరిఫికేషన్కి వస్తారన్నమాట. వెరిఫికేషన్ నుంచి పైన ఉన్నతాధికారులు ఎవరైనా వెరిఫికేషన్కి వస్తారు. అప్పుడు కూడా మీరు అర్హులని తేలితే ఖచ్చితంగా మీకు ఇళ్ల స్థలం వచ్చే అవకాశం నూరు నూటికి నూరు శాతం ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీని అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆఫ్లైన్లోనే ఉంటుంది. ఆన్లైన్లో మీకు మీరు చేసుకోవడానికి లేదు. మీరు పేపర్స్ పట్టుకుని వెళ్ళి సచివాలయంలో నేను చెప్పిన పేపర్లన్నీ కూడా మీరు సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ అండి, హౌస్ లోన్ కోసం. హౌస్ లోన్ అనేది లోన్ కాదు, ఇది subsidy. P M A Y two point O మాట ఇది. P M A Y two point Ola భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ మనకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ప్రతి హౌస్కి ఇస్తానని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేస్తున్నారండి. ఒరిస్సాలో మీటింగ్ జరిగినప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే ఇంకా స్టేట్ గవర్నమెంట్ ఫండ్ అనేది ఇంకా ఫైనల్ అవ్వలేదు. స్టేట్ గవర్నమెంట్ కూడా ఫండ్ ఫైనల్ అయిపోతే మీకు జీవో వస్తుంది. ఆ జీవో వచ్చిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఈలోపు మాత్రం అమౌంట్ ఎంత అనేది ప్రజెంట్ బయట వార్తలు అయితే మూడు లక్షలు నడుస్తుంది, నాలుగు లక్షలు నడుస్తుంది, ఎంతైనా నడుస్తుంది. సో నేను వచ్చాక చెప్తాను అనమాట, క్లియర్ కట్గా జియో వచ్చాక మాట్లాడతాను. అమౌంట్ కోసం పక్కన పెడితే మీకు హౌస్ లోన్, హౌస్ సబ్సిడీకి అప్లై చేసుకోవాలంటే ఇది ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ సంస్థ నుంచి మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏపీఎస్హెచ్ఏఎల్, ఇది మన హౌసింగ్ డిపార్ట్మెంటే. హౌసింగ్ డిపార్ట్మెంటు మీరు దీనికి సంబంధించి సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ అని ఉంటారు. ఆయన్ని మీరు కలవాల్సి ఉంటుంది దీనికోసం. దీనికి ఏమేమి జిరాక్స్లు కావాలంటే ఆధార్ కార్డు భార్యది భర్తది, బ్యాంక్ అకౌంటు భార్యది భర్తది, రేషన్ కార్డు పాతది, ఈ గవర్నమెంట్ వచ్చి కొత్తది ఇస్తే వస్తుంది, ఏది ఉంటుంది అవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి. మీ ఆధార్కి ఫోన్ నెంబర్ మస్ట్ అండ్ షుడ్గా లింక్ అయ్యి ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంటి స్థలం, మీకు సొంత స్థలం ఉంటే కనుక ఇది ఈ లోన్ అనేది కాలనీ సైట్లోనే వస్తుంది. గవర్నమెంట్ ఇచ్చి మూడు సెంట్లు రెండు సెంట్లు అయినా వస్తుంది. మీకు సొంత స్థలం ఉండి కట్టుకున్న వస్తుంది. మీకు సొంత స్థలం కట్టుకునే ఫలం అయితే మీరు హౌస్ సైట్ డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి. మీ కాలనీ సైట్లో ఉంటే ఆ పట్టా తీసుకుని వెళ్తే సరిపోద్ది. ఈ హౌస్ సైట్ డాక్యుమెంట్స్ లేకపోతే విఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ పొజిషన్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. దానికి క్యాస్ట్ ఇన్కమ్ కూడా అటాచ్ చేయాలి. ఇన్కమ్ అయితే మాత్రం అన్ని క్యాస్ట్లోకి కంపల్సరీ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసరికి ఓసీకి అవసరం లేదు. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ వల్ల ఉపయోగం ఏంటంటే దీనివల్ల గవర్నమెంట్ పర్టికులర్ క్యాస్ట్లకి, కింద ఉన్న క్యాస్ట్లకి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఏంటంటే కొద్దిగా అదనంగా మనకి అమౌంట్ ఇస్తుంది అన్నమాట, అడిషనల్ అమౌంట్. దానివల్ల క్యాస్ట్. ఓసీకి వస్తే క్యాస్ట్ అవసరం లేదు, కానీ ఇన్కమ్ మాత్రం కంపల్సరీ కావాలి. ఎందుకైనా మంచిది క్యాస్ట్ ఇన్కమ్ కూడా చూపించుకుని వెళ్ళిపోండి, ఇర్రె ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్. దీన్ని అప్లై చేసుకోవాలనుకుంటే అవుతే సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ కన్నా ఇవ్వచ్చు, లేదంటే దీనికి ఆన్లైన్ లింక్ కూడా డైరెక్ట్ ఫ్రీ లింక్ వదిలేశారు గవర్నమెంట్ వారు. దీన్ని మీరు PMAY two point two link అని చెప్పి అందులో క్లిక్ చేసుకుని మీకు మీరు సొంతంగానే అప్లై చేసుకోవచ్చు. దానికి మీ ఫోన్ నెంబర్కి ఆధార్, అదే మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, అది ఒక్కటి ఉంటే చాలు. ఓటీపీ వేసుకుని మిగిలినన్ని కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకుంటూ ప్రాసెస్ మీరే చేసేసుకోవచ్చు. నేను ఈ P M A P M A Y two point O link అనేది మీకు ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, మీరు చూసి అప్లై చేసుకోండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో హౌస్ సైటు, ఇంటి స్థలానికి ఎలా అప్లై చేసుకోవాలనేది పూర్తి డాక్యుమెంట్లతోటి అప్లికేషన్ ప్రాసెస్తో సహా వివరించాను. Next house loan, house loan అంటే లోన్ కాదు, ఇది సబ్సిడీ. దీన్ని కూడా ఎలా అప్లై చేసుకోవాలి, దీని అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా మీకు పూర్తిగా వివరించాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి, నేను దీనికి సంబంధించి ఏమైనా ఉంటే రిప్లై ఇస్తాను. ఇంకేమైనా డాక్యుమెంట్స్ కావాలితే నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. ఇప్పటివరకు చూస్తున్న వారందరికీ thank you all.